హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ భగవద్బంధువులారా, మనము 33వ శ్లోకము నుండి 40వ శ్లోకం వరకు తెలియజేసుకుంటున్నాం. భగవద్గీత 2వ అధ్యాయం కనుక గమనించగలరు. ఈ యుద్ధము నాకు ధర్మబద్ధము, ఈ యుద్ధము నీకు ధర్మబద్ధము. ఒకవేళ నీవు దీనిని ఆచరింపకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అగుదువు. దాని వలన కీర్తిని కోల్పోవుదువు. పైగా నీవు పాపము చేసిన వాడ వగుదువు. లోకులెల్లరూను బహుకాలము వరకును నీ అపకీర్తిని గూర్చి చిలువలు పలువలుగా చెప్పుకొందురు. మాన్యుడైన పురుషునకు అపకీర్తి మరణము కంటెను బాధాకరమైనది. అపకీర్తి మరణము కంటెను బాధాకరమైనది. ఈ మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు మిక్కిలి మాన్యుడవు. యుద్ధ విముఖుడమైనచో వీరి దృష్టిలో నీవు ఎంతో చులకన అయ్యెదవు. అంతేగాక నీవు పిరికివాడవై యుద్ధము నుండి పారిపోయినట్లు వీరు భావింతురు. కనుక అర్జున, నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలను అందురు. అంతకంటే విచారకరమైన విషయమేముండును? అర్జున, రణరంగమున మరణించినచో నీకు వీరస్వర్గము ప్రాప్తించును. యుద్ధమున జయించినచో రాజ్యభోగములను అనుభవింపగలవు. కనుక కృతనిశ్చయుడవై యుద్ధమునకు లెమ్ము. జయాపజయములను, లాభనష్టములను, సుఖదుఖములను సమానముగా భావించి యుద్ధ సన్నద్ధుడవు కమ్ము. అప్పుడు నీకు పాపములు అంటనే అంటవు. అర్జున, ఈ బుద్ధిని ఇంతవరకును జ్ఞానయోగ దృష్టితో తెలిపి తిని. ఇప్పుడు దానినే కర్మయోగ దృక్పథముతో వివరించెదను, వినుము. దాన్ని ఆకళింపు చేసుకొని ఆచరించినచో కర్మబంధముల నుండి నీవు విముక్తుడవయ్యెదవు. ఈ నిష్కామ కర్మయోగమును ప్రారంభించినచో దీనికి ఎన్నటికి నీ బీజనాశము లేదు. దీనికి విపరీత ఫలితములే ఉండవు. పైగా ఈ నిష్కామ కర్మయోగమును ఏ కొంచెము సాధన చేసినను అది జన్మ మృత్యు రూప మహాభయము నుండి కాపాడును. ఓం శాంతి శాంతి శాంతి.